అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన ప్రపంచంలో ఎన్నో సమస్యలున్నా అన్నిటికంటే అతి భయంకరమైన సమస్య మతపరమైన గొడవలు. మీరు ఒక్కసారి ఆలోచిస్తే, ఒకవేళ ప్రపంచ యుద్ధాలు ఏమైనా జరిగాయి అనుకుందాం. ఒక దేశంలో జరిగితే ఒక దేశంలో జరగలేదు ఫర్ ఎగ్జాంపుల్, ఆ దేశంలో పరిగెట్టి పారిపోయినా మీరు బతికేయచ్చు. లేదు మీరున్న ఇళ్ళలో మీకు సురక్షితంగా లేకుండా బాంబులు వచ్చి మీ గార్డెన్లో పడినా మీ ఇంట్లో ఉండి కూడా మీరు బతికేయచ్చు. కానీ అదే మత కల్లోహాల గురించి మీరు ఒకసారి ఆలోచిస్తే మీ ఇంట్లో కూడా మీరు సురక్షితంగా ఉండలేరు. వెంటబడి వచ్చి మీ ఇంట్లో ఉన్న వాళ్ళని లాక్కెళ్ళి ఏవైనా చేసి పాడు చేసి లేదా చంపి ఏ రకంగా ఏది కావాలంటే అది చేయొచ్చు. అది మతపరమైన గొడవలతో ఉన్న భయంకరమైన సమస్య. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్నది ఇదే ప్రాబ్లం. ఈ ప్రాబ్లంని నిజంగా అందరూ చాలా సీరియస్గా తీసుకోవాలి. దాన్ని ఏదో రకంగా అది పోయేటట్టుగా ప్రయత్నాలు అన్నది కంపల్సరీగా చేయాలి. అందుకనే భారతదేశంలో కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మీడియా ద్వారా కానీ లేదా రాజకీయ నాయకుల ద్వారా కానీ రకరకాలుగా ఒకరినొకరు తిట్టుకోవడం కానీ లేదా ఎవరి హక్కుల కోసం వారు పోరాడడం కానీ అంతవరకు ఓకే. కానీ అది ఎప్పుడు ఇలాంటి పరిస్థితులకు దారి తీయకుండా మనందరం చూసుకోవాలి. ఇది మనందరి బాధ్యత. సో ఇకపోతే bangladesh గురించి మనం ఎందుకు భయపడాలి, బంగ్లాదేశ్లో అసలు ఏం జరుగుతుంది అన్నది మనం ఒకసారి ఆలోచిస్తే, bangladesh పరిస్థితి ఏంటనేది సింపుల్గా మనం మాట్లాడుకుంటే, bangladesh పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ విభజన జరిగిన తర్వాత ఈస్ట్ పాకిస్తాన్ కింద bangladesh అయిపోయింది. ఈస్ట్ పాకిస్తాన్లో మెజారిటీగా హిన్ ముస్లిం పాపులేషన్ ఉన్న bangladesh పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్ కింద వెళ్ళిపోయింది. అయితే అప్పటి భారతదేశ విభజన జరిగిన తర్వాత అందరూ ఇష్టంగా వెళ్ళారా అంటే గ్యారంటీ లేదు. అలా ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళు కూడా ఎప్పుడూ మిగిలిన పాకిస్తాన్తో సంతోషంగా ఎప్పుడు ఉండేవారు కాదు. వాళ్ళ వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఉండేవి. వాళ్ళు ఖచ్చితంగా అది పోరాడడానికి వాళ్ళు డిసైడ్ చేసుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ముజిబుర్ రెహమాన్ గారిని ఆయనకి భారతదేశం బాగా సపోర్ట్ చేసి బంగ్లాదేశ్ని ఫామ్ చేయడం జరిగింది. అందుకే పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి అస్సలు పడదు. bangladesh అక్కడి నుంచి బయటకు వచ్చేసారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో మీరు చూస్తే దాదాపుగా తొంభై ఒక్క శాతం ముస్లిమ్స్ ఉంటారు. ఒక ఏడు నుంచి ఎనిమిది శాతం వరకు హిందువులు, మిగిలిన బుద్ధిస్టులు, క్రిస్టియన్లు అందరూ కలిపి ఒక ఒక శాతం వరకు. ఇది బంగ్లాదేశ్లో ఉన్న పాపులేషన్ ఇది. అయినా ముజీబుర్ రెహమాన్ గారు మొదటి నుండి భారతదేశానికి ఫర్గానే ఉండేవారు. వా ఆయన కూతురే షేక్ హసీనా గారు.
షేక్ హసీనా గారు కూడా తండ్రిని ఫాలో అవుతూ, తండ్రికి అప్పట్లో తండ్రి కుటుంబ సభ్యులందరినీ చంపేసిన తర్వాత కూడా హసీనా గారు మొదట్లో ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించి తర్వాత ఓడిపోయినా రెండు వేల తొమ్మిది నుంచి పదిహేను ఏళ్ళు పాలించినప్పుడు ఈ పదిహేను ఏళ్ళు భారత్తో విపరీతమైన మంచి సంబంధాలని కంటిన్యూ చేశారు. ఈ పదిహేను ఏళ్ళలో bangladesh కూడా చాలా డెవలప్ అయింది. ఎందుకంటే bangladesh లో మీరు చూసుకుంటే ప్రధానంగా రెండు పార్టీలు ఉంటాయి. ఒకటి షేక్ హసీనా గారి అవామీ లీగ్, రెండు బిఎన్పి ఖలీదా జియా గారిని ఆ బిఎన్పి వాళ్ళ పార్టీ ఉంటుంది. షేక్ హసీనా గారు ఇండియాతో బాగా ప్రో టైస్ ఉన్న వ్యక్తి. ఖలీదా జియా గారికి ఇండియా పడదు. ఖలీదా జియా గారి టైంలో టెర్రరిస్టులు విపరీతంగా పుట్టుకొస్తూ ఉంటారు, బయటకు వస్తూ ఉంటారు bangladesh లో ఉన్న టెర్రరిస్టులు అందరూ. అందుకే మీరు చూస్తే ఆమె రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు మధ్యలో ఖలీదా జియా గారు ఉన్నప్పుడు భారతదేశ భూభాగాల్లో విపరీతమైన ఆయుధాలు పట్టుబడడం, టెర్రరిస్ట్ ఇన్సిడెంట్లు ఇలాంటివి చాలా జరిగాయి. ఎందుకంటే మన నార్త్ ఈస్ట్ స్టేట్ అయితే ఏందో ఏడు సెవెన్ సిస్టర్స్ రాష్ట్రాలు ఉన్నాయో మనవి, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, నాగాల్యాండ్, మణిపూర్, ఇవన్నీ నార్త్ ఈస్ట్కి సంబంధించిన స్టేట్స్. వీటన్నిటికీ చైనా, నేపాల్, bangladesh ఇవన్నీ బోర్డర్ కింద ఉంటాయి. సో bangladesh బోర్డర్ భారతదేశానికి ఎలా ఉపయోగపడిందంటే, అప్పుడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరులో ఖలీదా జియా గారు అదే బార్డర్ని యూజ్ చేసుకొని మనకి టెర్రరిస్టుల్ని పంపించి చూసి చూడకుండా వదిలేసేవారు. ఓ పన్నెండు ట్రక్కులు టెర్రరిస్టులు రావడం, ఇలాంటి రకరకాల వెపన్స్ చాలా దొరకడం, ఇవన్నీ చాలా జరిగాయి. అదే షేక్ హసీనా గారు వచ్చిన తర్వాత ఇవే రూట్ని, బార్డర్ని యూజ్ చేసుకొని భారతదేశం bangladesh తో విపరీతమైన కనెక్టివిటీ పెంచుకుంది. అంటే ఈ మొత్తం ఒకప్పుడు ఎంటర్ అవడానికి కష్టంగా ఉన్న ఏడు రాష్ట్రాల బార్డర్లు ఇప్పుడు bangladesh తో ట్రైన్ కనెక్టివిటీ ఉంటుంది, పోర్ట్లు కనెక్టివిటీ ఉంటుంది, రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. ఇవన్నీ భారతదేశం షేక్ హసీనా గారికి సపోర్ట్ చేసి ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేసుకుంది. అలాగే పోర్ట్, మ్యారిటైమ్ చక్కగా ట్రేడ్కి సంబంధించి వీటన్నిటిని రెండు దేశాలు ఎస్టాబ్లిష్ చేసుకున్నాయి. అందుకే మీరు చూస్తే ఒక స్టేజ్లో bangladesh జీడిపి భారత్ కన్నా కొంచెం ఎక్కువ మెరుగైన స్థితిలో ఉండేటట్టుగా కూడా వెళ్ళే స్టేజ్కి వచ్చింది. అలా రెండు దేశాలు ఒకరినొకరు ఒకరి అవసరం ఒకరికి ఉంది అని తెలుసుకొని చాలా చక్కగా ముందుకెళ్తున్నాయి. కానీ అట్ the same time టెర్రరిస్టుల నుంచి ఉన్న థ్రెట్ ఎప్పుడూ పోదు. ఇంతకుముందు మీరు చూస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లజ్జ అని ఒక పుస్తకం రాశారు తస్లిమా నస్రీన్. ఆమె బంగ్లాదేశ్ నుంచి అప్పుడు ఆమెను చంపేస్తారు మతపరమైన ఛాందసవాదులు అంటే ఆమె వచ్చి ఇండియాలో దాక్కున్నారు. ఆమె రాసిన పుస్తకంలో వాటన్నిటిలో అట్రాసిటీస్ గురించి వాటి గురించి ఆమె చెప్పడం జరిగింది. అదే ఆమె కూడా ఒక స్టేజ్లో మొన్న స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, జూలైలో షేక్ హసీనా గారు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో షేక్ హసీనా గారు పెట్టిన కోటా విధానం ఎప్పుడైతే గొడవలకు దారితీసిందో, బిగినింగ్లో అందరూ ఏమనుకున్నారంటే ఆగస్టులో షేక్ హసీనా గారు అక్కడి నుంచి పారిపోయి భారతదేశానికి వచ్చేసేటప్పుడు ఇది నిజంగా స్టూడెంట్స్ చేస్తున్న ఉద్యమేమో అనుకున్నారు. కొన్ని రోజుల్లోనే వాళ్ళకి క్లియర్గా తెలిసింది ఇది స్టూడెంట్స్ చేస్తున్న ఉద్యమం కాదు, ఇది టెర్రరిస్టులు చేస్తున్న ఉద్యమం అని. మొదటగా మహమ్మద్ యూనస్ని తెచ్చారు. ఆయనకి నోబెల్ బహుమతి రావచ్చు, కానీ ఆయనకున్న లింక్స్, టైస్, ఆయన ఎవరిని ప్రమోట్ చేస్తారు, ఆయన ఎవరు ప్రమోషన్ వల్ల వచ్చారు అన్నది అందరికీ తెలిసిన విషయం. ఇక రెండోది, మహమ్మద్ యూనస్ వచ్చిన వెంటనే అల్ ఖైదాకు సంబంధించిన ఒక సంస్థ ఉంటుంది, ఏబిటి అని. అక్కడ షా షముద్దీన్, ఆయన పేరు నాకు గుర్తులేదు, అని ఒక తీవ్రవాది ఒక అతను ఉంటారు. ఆయన జైలు నుంచి రిలీజ్ చేశారు. ఆయన రెండు వేల పదమూడు నుండి ఆమె జైల్లో ఉన్నాడు. అంటే మర్డర్కి సంబంధించిన ఆరోపణలు అదే ప్రూవ్ అవడం వల్ల జైల్లో ఉన్నవాడిని వాళ్ళందరినీ రిలీజ్ చేశారు. ఓవరాల్గా ఈ స్టూడెంట్ ఉద్యమాన్ని వాళ్ళు ఏదైతే చూపిస్తున్నారో ఏడు వందల మంది టెర్రరిస్టులు రిలీజ్ అయిపోయారు ప్రస్తుతం. ఈ ఏడు వందల మంది టెర్రరిస్టులు వాళ్ళు నడుపుతున్న ప్రస్తుతం ఏదైతే దందా అదంతా ఉందో దాని కారణమే ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిస్థితులు. అంతేగాని స్టూడెంట్స్ లేరు, ఏం లేరు, వాళ్ళందరూ పాపం ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. వాళ్ళు స్టూడెంట్స్ని వాడిని ఎలా ప్రభావితం చేస్తారంటే, మీరు యూని యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు యూనివర్సిటీ దారిలో కిందన భారతదేశం జెండా వేసి దాన్ని మట్టుకుంటూ వెళ్ళాలి మీరు. అంటే మీరు ఆ రేంజ్లో ఇది చేస్తారు. అదే హసీనా గారు ఉన్నప్పుడు అవన్నీ మొత్తం క్లియర్ చేసి మూసుకొని పడి ఉండరు అని ఉండేవారు. ఇప్పుడు వాటి మీద నడుచుకుంటూ వెళ్ళాలి. అలా ఈ టెర్రరిస్టులు వీళ్ళందరూ వాళ్ళని భారతదేశానికి వ్యతిరేకంగా ఉద్రేకపరుస్తూ ఉంటారు. దాని పరిణామం ఇప్పుడు జరిగిన చిన్మయ్ కృష్ణదాస్ గారు ఇస్కాన్ గారిని అరెస్ట్ చేయడం. ఆయన ఏం చేస్తాడు, ఇప్పుడు అటార్నీ జనరల్ అంటాడు ఇస్కాన్ని కంప్లీట్గా బ్యాన్ చేస్తా అంటాడు. ఇస్కాన్ని బ్యాన్ చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా? ప్రపంచం నలుమూలలో ఇస్కాన్ ఉంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నచ్చిన వాళ్ళు జాయిన్ అవుతారు, వాళ్ళు ఏదో ఆ భజనలు వాటిలో సంతోషం ఉందని హ్యాపీగా ఉంటారు. అంతే తప్పితే ఇస్కాన్ని బ్యాన్ చేయడం వల్ల వచ్చే నష్టం లేదు.
సో ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ చూస్తే వీళ్ళు ఖచ్చితంగా ఇంకొక పాకిస్తాన్, మొదట ఎక్కడి నుంచి వచ్చారో మరలా ఇంకో పాకిస్తాన్ అవ్వాలని వాళ్ళు తేల్చుకుంటున్నారు. అందుకోసం వీళ్ళు పాకిస్తాన్తో సెప్టెంబర్లో షహబాజ్ షరీఫ్ పాకిస్తాన్ ప్రధానమంత్రిని మహమ్మద్ యూనస్ వెళ్ళి కలవడం జరిగింది. అలాగే వాళ్ళ పోర్టు సంబంధాలు మెరుగుపరచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. యాభై మూడేళ్ల తర్వాత మొదటిసారి కరాచీ నుంచి చట్టగ్రామ్ bangladesh పోర్ట్కి మ్యారిటైమ్ కార్గో షిప్ కూడా రావడం జరిగింది. ఇది కానీ జరిగితే భారతదేశానికి ఎంత ప్రమాదం అంటే బంగాళాఖాతానికి పాకిస్తాన్కి రూట్ దొరికేస్తుంది bangladesh నుంచి. ఇంకా మన సెవెన్ సిస్టర్స్ బోర్డర్ వాటన్నిటికీ కూడా రూట్ ఈజీగా దొరికేస్తుంది. పక్క నుండి చైనా వాళ్ళు వస్తారు. తరువాత భారతదేశం ఒకప్పుడు మనం చూసిన టెర్రరిస్టులు ఇవి గడిచిన రెండు వేల పద్నాలుగు లేదా అంతకుముందు ఇప్పుడు జరిగిన టెర్రరిస్ట్ దాడుల తరువాత ప్రశాంతంగా ఉన్న మనం మళ్ళీ మొదటికి వస్తాం. చూసారు అసలు ఇవన్నీ ఎన్ని కనెక్టెడ్ ఉన్నాయంటే వీటి ద్వారా మన భారతదేశ రక్షణ వ్యవస్థ మరింత దారుణంగా తయారయ్యే పరిస్థితుంది. నిజంగా చెప్పాలంటే bangladesh దేశ్ ద్వారా టెర్రరిస్టుని పాకిస్తాన్ని మనం చాలా వీక్ చేసాం అప్పటి నుండి ఇప్పటి వరకు. వాళ్ళు మళ్ళీ బల బలోపేతమై పెరుగుతున్న మన ఆర్థిక వ్యవస్థ మీద, సుఖంగా బ్రతుకుతున్న భారతీయుల మీద రాబోయే రోజుల్లో చాలా పెద్ద ప్రమాదం ఉంది. ఇది భారతదేశంలో చాలామందికి తెలియదు అనుకుంటాను. ఎందుకంటే ఎవరో పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు దీన్ని ఖండిస్తారు, మన రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు ఆయన్ని మెచ్చుకుంటూ ఈయన ఒక్కడే మగవాడా అని చెప్తారు. మిగిలిన వాళ్ళు ఎవరు దీన్ని ఒక పెద్ద సమస్య కింద తీసుకోరు. ఎందుకంటే పుష్పలో మెగా అభిమానుల మధ్య ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదా అల్లు ఫ్యామిలీ ఇంకొక మెగా ఫ్యామిలీ నందమూరి ఫ్యామిలీ అవుతుందా అన్న దాని మీద ఇంట్రెస్ట్. సెక్యూరిటీ ఎవరు వచ్చి టెర్రరిస్ట్ దాడులు జరిగి ఎవరు కుటుంబాలు నష్టపోతే వాళ్ళు మాత్రం ఏడుస్తారు. మిగిలిన అందరూ ఈ పనికి మాలిన సినిమాల గురించి లేదా జగన్ గారి అక్రమాస్తుల గురించి మాట్లాడుకుంటూ బతికేస్తాం. ఇది మనందరం తెలుసుకొని మనందరం నిజంగా ఆలోచించాల్సిన పరిస్థితులు ఇవన్నీ. దీనికి భారతదేశం ఏమాత్రం ఏ నిర్ణయం తీసుకున్నా మనందరం సపోర్ట్ చేసి అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.